అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Right, కొన్ని అంశాలు చూస్తే నిజంగా బాధ అనిపిస్తుందా, నవ్వొస్తుందా, ఏడుపు వస్తుందా, ఏమవుతుందా అర్థం కాదు. వల్ల తెలంగాణలో ప్రాజెక్టుల పేర్లు మార్చబడతా ఉన్నాయి. ఏ ప్రాజెక్టు ఎక్కడున్నో తెలుస్తలేదు, ఏవి ఎక్కడ ఉన్నాయో తెలుస్తలేదు. ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అడుగుజాడల్లో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు పోతుర్రేమో అని చెప్పేసి అర్థమవుతా ఉన్నది అని చెప్పేసి చాలా మంది బయట మాట్లాడుకుంటా ఉన్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారేమో దిల్సుఖ్ నగర్లో విమానాలు తయారు చేస్తామని అంటారు. అగ్గువకే దిల్సుఖ్ నగర్లో విమానాలు దొరుకుతాయని అంటారు. హైదరాబాద్ మహానగరానికి చుట్టూత మూడు వైపుల సముద్రం ఉందంటారు. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న బాక్రానంగల్ ప్రాజెక్టు ఇక్కడనే తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఆ బాక్రానంగల్ ప్రాజెక్టు గురించి కూడా మాట్లాడతారు, తెలంగాణలోనే ఉంది అంటారు. ఇగో ఇట్లాంటి అంశాలన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు. తర్వాత బనకచర్ల ఏ జిల్లాలో ఉంది, దేవాదుల ఏ బేసిన్లో ఉంది, నల్లమల అడవులు ఏ రాష్ట్రం కిందకు వస్తాయి, తెలంగాణ కిందకు వస్తాయి, ఆంధ్ర కిందకు వస్తాయి అని చెప్పేసి లైవ్లో పాఠాలు నేర్చుకునే మేధావులు మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పుకోవాలి. ఇక జాతీయ పార్టీలు కదా, బీజేపీ అన్నా కాంగ్రెస్ అన్నా జాతీయ పార్టీలు, వాటికి పెట్టిందే పేరు, వాటిని తీసిపోయేటియే లేవు ఇక మొత్తం మీద. అయితే ఈ జాతీయ పార్టీల నాయకుల మరి ఇక్కడనే ఉంటాన్రు, ఇక్కడనే పెరిగిండ్రు, ఇక్కడి ప్రజలే ఓట్లేస్తే గెలిచిండ్రు, ఇక్కడి ప్రజల ఓట్ల మీదనే ఇలా అధికారంలోకి వచ్చిండ్రు. మరి ఇక్కడి వాతావరణం ఏంది, ఇక్కడ భౌగోళిక స్వరూపం ఏంది, ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలు ఏంది, ఇక్కడ ఏ ప్రాజెక్టులు ఉన్నాయి, ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని జిల్లాలు ఉన్నాయి, గీంత వాటి మీద గివ్వీటి మీద కూడా అవగాహన తెచ్చుకోకపోతే అధికారం ఇచ్చినాక కూడా సరే, అధికారం రాకముందంటే ఏదో ఏది మాట్లాడినా నడుస్తుంది అని అనుకున్నారు. మరి అధికారం ఇచ్చినాక కూడా మీరు ఇట్లాంటి అంశాలను తెలుసుకోకపోతే ఎట్లా అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ధర్మపురి అరవింద్ బనకచర్ల ప్రాజెక్టుకు జనకచర్ల ప్రాజెక్ట్ అని పేరు పెట్టే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో బనకచర్ల ప్రాజెక్టును బంకచర్ల ప్రాజెక్ట్ అని. సరే, ఇవి చిన్న చిన్న తప్పులు జరిగినాయి, పొరపాట్లు జరిగినాయి, ఆ పొరపాట్ల వల్లనే అయినాయి అని అనుకుందాం. కానీ మీరు మీడియా వేదికగా మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎట్లా చక్కర్లు కొడితే తెలుసు కదా, ఒక బాధ్యతాయుతమైన పదవులలో ఉన్నారు మీరు. ఇవాళ బర్నింగ్ ఇష్యూస్ తెల్లారులేత కాళేశ్వరం మీద మాట్లాడతారు, తెల్లారులేత మేడిగడ్డ మీద మాట్లాడతారు. మన addanki dayakar అన్న, కాంగ్రెస్ mlc addanki dayakar అన్న మాట్లాడతారు. సరే, బై మిస్టేక్లనే జరిగిందని నేను అనుకుంటా, మిస్టేక్లనే మాట్లాడిరని నేను అనుకుంటున్నా. కాకపోతే దీనికంటే ముందుగాల నేను కొన్ని అంశాలు చూసిన, అక్కడ నాకు బాధ అయింది, అక్కడ నాకు కొంచెము వెరైటీగా అనిపించింది. ఏంటంటే జీ న్యూస్లో ఒక డిబేట్ జరిగింది, జీ న్యూస్లో ఒక డిబేట్ జరిగింది. ఆ డిబేట్లో విశ్లేషకులు వి ప్రకాష్ కూర్చున్నారు, తర్వాత addanki dayakar కూర్చున్నారు, ఇంకా అటు పక్కకు డిబేట్ నిర్వహించే వ్యక్తి కూర్చున్నారు, జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు కూర్చున్నారు, ఇంకెవరో యాడ్ అయ్యారు దాంట్లో.
ఆడైన తర్వాత addanki dayakar అన్నతోని ప్రముఖ విశ్లేషకులు వి ప్రకాష్ గారు మాట్లాడుతూ ఉంటే, వి ప్రకాష్ అన్న మాట్లాడుతూ ఉంటే addanki dayakar అన్న ఏమన్నారు తెలుసా? మీలాంటి వాళ్ళు చెప్తే ఇనే స్థాయిలో మేము లేము, అన్నీ మీకే తెలుసని మీరు మాట్లాడకుండ్రి, మీకు మొత్తం తెలిసింది. అదే ప్రాజెక్టుకు అండ్ బరాజుకు తేడా ఉంటుంది, లేకపోతే ఏదో ఈ వ్యత్యాసము డ్యామ్కు బరాజుకు తేడా ఉంటుంది అని చెప్పిన నేపథ్యంలో లేదు లేదు మీరు చెప్తే నేను వినను, మీరు పట్ట కుందేలకు మూడే కాళ్ళు అంటారు, మీరు అస్సలే వినను, మీలాంటి వాళ్ళు చెప్తే అసలు వినే స్థాయిలో నేను లేను అని చెప్పేసి కొట్టిపడేసిండ్రు addanki dayakar. చెప్తున్నా తెలియదు కదా, అంతకైనా వి ప్రకాష్ గారు విశ్లేషకులు ఓపిక పడతా ఉన్నారు. సరే, ఒక అంశం మీద అవగాహన లేదన్నప్పుడు addanki dayakar అన్న ముఖ్యమంత్రి అనేట ఆయననే, ముఖ్యమంత్రి పదవిలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే లైవ్లో ఇయ్యల్లా దేవాదుల ఏ బేసిన్లో ఉన్నది, బనకచర్ల ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉన్నది, నల్లమల అడవులు ఎక్కడున్నాయి అని చెప్పేసి టీఎంసీలు లెక్క పెట్టుకుంటా ఉన్నారు. 1+2+ ట్యూషన్ తెప్పించుకున్నట్టు లైవ్లోనే వాళ్ళు అంత టెలికాస్ట్ అవుతుంది, లైవ్లోనే వాళ్ళు డౌట్లు క్లియర్ చేసుకునే ప్రయత్నం చేస్తే మీకు ఆ అంశం మీద అవగాహన లేదు, అది తప్పు మాట్లాడుతూ ఉన్నావు, ఇక్కడ మాట్లాడింది ఇంకొక దగ్గర మాట్లాడితే అందరు తీసి పడేస్తారు, ఇజ్జత్ తీసినంత పని అవుతుంది అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తే వయసులో మీకంటే పెద్దోళ్ళు, కాళేశ్వరం ప్రాజెక్టు సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక కీలక భూమిక పోషించిన వాళ్ళు, కీలక పాత్ర పోషించిన వాళ్ళు, ఎక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి డిబేట్ జరిగినా, తెలంగాణ వాదం గురించి డిబేట్ జరిగినా, తెలంగాణ నీళ్లు ఆంధ్రాకు దోచుకొని పోతున్నారనే నేపథ్యంలో మొదగాలు మొదగాలు గలం విప్పే వరుసలో ముందుంటారు వి ప్రకాష్ గారు. కనీసం చెప్తుర్రని కనీసము ఏజ్కు కూడా గౌరవం ఇవ్వకుండా లేదు లేదు మీరంటే వాళ్ళు చెప్తే నేను ఈయన సిచ్యువేషన్లో లేదని చెప్పేస్తే అటు వాళ్ళ కోపం వచ్చే ఇటు వీళ్ళ కోపం వచ్చే మధ్యలోనే మళ్ళీ పిలువకూరి నన్ను అని చెప్పేసి అద్దంకి దయాకర్తోనైతే అస్సలు మాట్లాడని చెప్పేసి వి ప్రకాష్ గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మరి తెలుసుకోని అంశాలు తెలుసుకోవాలి కదా. అంటే నేను దానికి దీనికి లింకప్ ఎందుకు చేస్తున్నా అంటే ఆ మాటలు గుర్తొచ్చి నేను ఇయ్యల్లా సరే నాలుక స్లిప్ అవుతుంది, టంగు స్లిప్ అవుతుంది, ఎవరికైనా సర్వసాధారణం. కాకపోతే ఆఖరికి సరే ఇక్కడున్న డా అటు జరిగింది, లేకపోతే ఇప్పుడు ఏమన్నారు ధర్మపురి అరవింద్ బనకచెర్లను జనకచెర్ల చేసేసిండు, లేకపోతే రేవంత్ రెడ్డి బనకచెర్లను బంకచెర్ల చేసేసిండు, గిట్ల జరుగుతాయి. కానీ డైరెక్ట్గా మన addanki dayakar అన్న ఏమంటారంటే ఒకసారి మీరు వినుండ్రి.
అన్న, ఒకరిద్దరు మిత్రులు అడిగారు, కాళేశ్వరం రిపేర్ చేస్తారా, చెయ్యాలి అని.
కాళేశ్వరం ఈ రోజు కూడా నిపుణుల కమిటీ నిన్న ఒక పోయి కలిసి వచ్చింది. వారికి శ్రీధర్ దేశపాండే గారికి తెలుసు. దాని ఎట్లా, దాని స్టాండర్డ్ ఎట్లున్నది, వాటర్ ఎట్లా వస్తున్నది అనేది కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. తర్వాత మేడారం ఒక్కటి పెద్ద సమస్య, కానీ ఈ సుందిల్ల అన్నారానికి సంబంధించి మనం ఎన్డిఎస్ఏ రిపోర్టు ప్రకారం, తర్వాత వాటర్ ఫ్లో, సరే అది ఇంకా పెద్ద సబ్జెక్టు. విడుతెక్కున్న నది మీద బ్యారేజెస్ అనేవి ప్రవాహం జరుగుతున్న ప్రాంతంలో కట్టడం అనేది సమస్యగా మారింది. ఇప్పుడు
నిన్న నేను చూస్తున్నా
Very much.
Right, రోజు రోజు నివేదిక పోతుందట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాలి, మేడిగడ్డను కాస్త addanki dayakar అన్న మేడారం చేసి పడేసిండ్రు. అన్నారం సుందిలో ఓకే, కానీ మేడారం జర ఇష్యూ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మేడారం ఇష్యూ అని చెప్పేసి, గదే మేడిగడ్డ ఇష్యూ అని చెప్పేసి దాని మీదకి వెళ్ళి వాహనాలు వదిలిపెడతారు. అక్కడి నుంచే ఏవైతే రెండు పియర్స్ కుంగినాయో అక్కడి నుంచి ఎక్కువ నీటి ప్రవాహం పోయేటట్లు చేస్తారు, మిగతా వాటికి అడ్డుకట్ట వేస్తారు. అంటే దాన్ని మొత్తం మీద దెబ్బతీయాలనే ఆలోచనలోనే వీళ్ళు ఉన్నారు. డే టు డే రిపోర్ట్ పోతా ఉన్నది ఎన్డీఎస్ఏకు. ఈ ఎన్డీఎస్ఏకు డే టు డే రిపోర్ట్ పోతా ఉన్నది. మిగతా వాటిలో దాదాపు నెలకు ఒకసారి రిపోర్టు పోతే ఇది వారానికి ఒకసారి మేడిగడ్డ విషయంలో డే టు డే రిపోర్టు పోతా ఉన్నది. అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అసలు మొత్తం మీద తట్టుకొని నిలబడ్డది మేడిగడ్డ ఇంత వరదను కూడా అంటే అది గ్రేటు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు నిపుణులు కూడా. ఈ మేడిగడ్డ మీద మురిగిన వాళ్ళకు కూడా మొత్తం చెంపపెట్టి సమాధానం దొరికింది అప్పట్లోనే. అయితే నేనేమంటా అంటే ఇది సిగ్నల్ టీవీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఒక రౌండ్ టేబుల్ సమావేశం. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రముఖ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు, దాదాపు కాంగ్రెస్ నుంచి addanki dayakar పాల్గొన్నట్టున్నారు ఎమ్మెల్సీ. అయితే తర్వాత వి ప్రకాష్, శ్రీధర్ దేశపాండే ఇట్లాంటి వాళ్ళు, నీళ్ళ మీద అవగాహన ఉన్నోళ్ళు, ఒక సోయి నీళ్ళ సోయి తెలంగాణ ప్రజలకు మనం కల్పిస్తాము అని అనుకున్న వాళ్ళందరూ ఇలా రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడతారు addanki dayakar అన్న మేడిగడ్డ ప్రాజెక్టును మేడారం చేసి పడేసిరు మొత్తం మీద. రైట్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana షినార్.